ఏ విధంగా కార్యాన్ని సాధించాలా, ఒక కార్య సాధకుని లక్షణం ఎట్లా ఉండాలా అని చాలా గొప్పగా చెప్తున్నారు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో చాలా వేదికల మీద ఈ మాట నేను చెప్పేవాడిని. ఆరంభించరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు పురు విఘ్నాయత్తులై మధ్యములు, ధీరులు విఘ్న నిహన్యమానులగుచున్ మృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉద్యగించరు సుమి ప్రజ్ఞానిధులుగా ఉనను. నీచ మానవులు సత్కార్యానికి నడుం కట్టరు. కొంతమంది నడుం కట్టినా మధ్యలో వదిలేస్తారు వాళ్ళు మధ్యములు. కానీ ధీరులు విఘ్నాలను నిహన్యమానం చేస్తూ తమ దీక్ష వైపు, తమ గమ్యం వైపు మృత్యున్నతితో ఇంకింత రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. వారే విజయం సాధిస్తారు.
గుండెల్లో పెంచుకున్న తల్లుల ముద్దు బిడ్డవు నువ్వే, తల వంచిన బానిస రక్తం మరగా పెట్టే మంటవి నువ్వే, అధికార వర్గం పైన అంకుశం నువ్వే. భూతల్లిపై ఒట్టై తెలుగోడి బడి చూపెట్టే, తెల్లోడి నెత్తురుతోనే నీ కత్తికి బదులు పెట్టే. భూతల్లిపై ఒట్టై తెలుగోడి బడి చూపెట్టే, తెల్లోడి నెత్తురుతోనే నీ కత్తికి బదులు పెట్టే. శూర అగణిత సేనా సమరం వీర ఖడ్గముదారా శౌర శతగాత్రాభరణుడి పౌర మగధుర సంహార.